ఎలాగూ సంపాదించుకుంటామంటే పరలోకపు ధనాన్ని మనము పోయినసారి కూడా విన్నాము. ఇదిగో నీవు ఈ లోకపు సంబంధమైన ధనముతో నీకు నిత్య జీవాన్ని ఇచ్చే వాళ్ళని స్నేహితులుగా చేసుకో అని. ఎవరు నీకు నిత్య జీవాన్ని ఇచ్చేవాళ్ళు అంటే, ఒకటి తండ్రి అయిన దేవుడు, రెండవది యేసుక్రీస్తు వారు. దేవుడు ఏలాగున స్నేహితుడవుతాడు? ఈ లోక సంబంధమైన ధనముతో, ఈ లోక ధనముతో నేను ఆయన్ని ఎలాగా స్నేహం చేసుకోగలనంటే, మనము అనేక సార్లు చదివాం సామెతల గ్రంథము 19వ అధ్యాయం 17వ వచనంలో బీదలను కనికరించమంటున్నాడు. కనికరిస్తే ఏమవుతుందంట? యెహోవాకు అప్పించినట్టే, ఆయన వాని ఉపకారమునకు. ఇప్పుడు ఎవరైతే ఆ దానం చేశారో, ఎవరైతే బీదలను కనికరించి వాళ్ళకు సహాయంగా నిలబడ్డారో, వాళ్ళు దేవునికి ఇచ్చారా, ఆ బీదలకు ఇచ్చారా? బీదలకు ఇచ్చారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, లేని వాళ్ళకు నువ్వు ఇచ్చావు కాబట్టి నాకు ఇచ్చినట్టే. కాబట్టి ఆయన ఎవరు? దేవుడు వాని ఉపకారం నాకు, వాడు చేసిన ఆ సత్క్రియకు ప్రత్యుపకారం చేయును. వడ్డీతో సహా దేవుడు నీకు ఇచ్చేసేస్తాడు. ఎప్పుడు అంటే భూలోక సంబంధంగాను ఇస్తాడు, పరలోక సంబంధమైన నిత్య జీవాన్ని ఇస్తాడు.